శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
ఇక్కడ లగ్నం యొక్క రెండో స్థానం వృశ్చిక రాశి. ఈయన తులారాశి వ్యక్తి. ఇది 12 రాసులు కదా, అందులో ఇది రెండో స్థానం వృశ్చికం. ఆ వృశ్చికంలో వృశ్చికానికి అధిపతిగా ఉన్నటువంటి కుజుడి దృష్టి ఉంది. అది ప్లస్ అని మీరనుకుంటారు, చెబుతారు. కానీ ఆ యొక్క కుజుడు ఎక్కడ? కుజుడు ఆల్రెడీ పాపగ్రహం, అది సూర్యుడి యొక్క ఇంట్లో ఉంది. ఇక్కడ పరివర్తన యోగం చేస్తుంది. కానీ ఈ యొక్క పరివర్తన యోగం అనేది ఆ యొక్క దశాకాలంలో ఉన్న ఫలంలోనే ప్లస్ మైనస్లు చేయాలి తప్ప దర్శనంలో అది చెప్పటంలో అర్థం లేదు. ఇక్కడ సూర్యుడు మరియు కుజుడు పరివర్తనం చేసినప్పటికీ రెండులో ఉన్న సూర్యుడు రెండో స్థానాన్ని చూస్తున్న కుజుడు ప్లస్ ఆ కుజుణ్ణి ఎవరు చూస్తున్నారు? శని చూస్తున్నాడు. శని స్ట్రైట్గా కుజుణ్ణి చూస్తున్నాడు, కుజుణ్ణి చూస్తున్నాడు. అలాగే శని 7, 8, 9, 10 అప్పుడు ఈ రెండో స్థానంలో సూర్యుడున్నాడు. కుజుడి దృష్టి ఉంది, కుజుడి దృష్టి ఉంది, శని దృష్టి కూడా ఉంది. మీరడగచ్చు, శని ఇక్కడ స్వక్షేత్ర బలం కలిగుంది, సొంతుంట్లోనే కదా ఉంది, ఆ దృష్టి మంచిదే కదా. కాదు, శనే కుజుని చూస్తున్నాడు, కుజుడు శనిని చూస్తున్నాడు. ఇవన్నీ మైనస్సులు మాత్రమే. క్లుప్తంగా ఈ గ్రహ యోగం అనేది సొంత బిజినెస్ చెయ్యాలి అనే విధంగా ఉన్నప్పటికీ మోసమైన దశాకాలం వచ్చినప్పుడు ఇక్కడ బుధుడొచ్చి 9కి 12కి అధిపతిగా ఉన్నాడు. 9వ స్థానం భాగ్యస్థానం. భాగ్యస్థానాధిపతి మంచి ఫలితమే ఇవ్వాలి. బుధ దశాకాలంలో 17 ఏళ్లు టోటల్గా బుధ దశాకాలం, అందులో 8 సంవత్సరాల కాలం చాలా మంచిగానే ఉంటుంది. 8 సంవత్సరాల తర్వాతే ఈయనకి పతనం మొదలైంది. ఇది కొంచెం ముందే ప్రారంభమైంది. ఇక్కడ జాతకం ప్రకారం రెండో స్థానంలో ఈ పాపగ్రహాల దర్శనం ఉంది కాబట్టి అది మాత్రమే కాకుండా ఇప్పుడు దశనాథుడిగా ఉన్నటువంటి బుధుడు రాహువు దర్శనంలో ఉన్నాడు. అది కూడా సరికాదు, అది కూడా మంచిది కాదు. అలాగే బుధుడు 9కి 12కి అధిపతిగా ఉన్నాడు. 12వ భావాధిపతి మంచి చేయడు. అందుకే ఫినాన్షియల్లీ చేతిలో పట్టుకున్న నీళ్ల మాదిరిగానే ఉంటుంది అని చెప్పాను.
అంతేకాకుండా ధనం సంబంధించి ఇక్కడ ధనకారకుడిగా ఉన్న గురువు గజకేసరి యోగం చేస్తున్నప్పటికీ ఆ యొక్క గురువు మీద శని దృష్టి ఉంది. అదేవిధంగా ఆ గురువు ఇక్కడ కుజుడు, తర్వాత మేషరాశి కుజుడి ఇల్లు, కుజుడిని ఇప్పటికే శని చూస్తున్నాడని, శని తీవ్రంగా చూస్తున్నాడని చెప్పాను. కాబట్టి ధనానికి సంబంధించి ఫైనాన్షియల్లీ లీగల్ సమస్య వస్తుంది. ఈయన చెప్పాడు, అవును పెద్ద కేసుంది, ఇన్కమ్ ట్యాక్స్ కేసుంది, అది కాకుండా ఫైనాన్షియల్గా మరేదో కేసు ఉంది. ఇప్పుడు నాకు 100 కోట్ల రూపాయల అప్పు ఉంది, 1000 కోట్ల రూపాయల ఆస్తి ఉండేది, ఇప్పుడు అవన్నీ పోయి 100 కోట్ల రూపాయలకి అప్పు ఉంది. ఈ 100 కోట్ల రూపాయల అప్పు అనేది వదిలేస్తే చాలు, అప్పు తీరటం లేదు. ఆ స్థాయిలో నాకు సమస్య ఉందన్నారు. ఇక్కడ చూస్తే ఇంకో విషయం ఏం కనిపిస్తుందంటే, రాహువుతో చేరి మాంది ఉంది. 9వ స్థానంలో భాగ్యస్థానంలో రాహుతో కలిసి మాంది ఉంది. రాహుతో కలిసి మాంది ఉంటే, లేదా కుజుడు మాంది, శని మాంది, అదేవిధంగా కేతువుతో కలిసి మాంది, ఈ విధంగా ఉంటే అది ఆభిచార దోషం, చేతబడిని చూపిస్తుంది, చేతబడి బ్లాక్ మ్యాజిక్ చూపిస్తుందని అర్థం. కానీ అది బ్లాక్ మ్యాజిక్ చేతబడి ఉందని మనం దీన్ని చూసి చెప్పలేం, జాతకం చూసి చెప్పలేం, అది ప్రశ్న అడిగి మాత్రమే చెప్పాలి. అప్పుడు నేను ఆయనతో చెప్పాను, మీకు ఒక ప్రశ్న అడగాల్సి ఉంది, ప్రశ్న కూడా చూడాలి. అలా చెప్పి ప్రశ్న అడిగినప్పుడు ఈయనకి పవర్ఫుల్గా ఆభిచార దోషం ఉంది. ఇక్కడ జాతకం ప్రకారం ఈయనకి బుధుడి రెండో భాగంలో మాత్రమే పతనం మొదలు కావాలి. కాని ఈయనకి బుధ దశాకాలం ప్రారంభించినప్పుడే పతనం మొదలైంది. దానికి కారణమేంటంటే ఈయనకి చేతబడి దోశ ఉంది. ప్రశ్న పెట్టినప్పుడు చేతబడి దోశ ఉన్నట్టుగా తెలిసింది. అది ఈయన యొక్క వైఫ్ సోదరుడు చేశాడని తెలిసింది. ఈయన యొక్క వైఫ్ యొక్క సహోదరుడు. ఈ యొక్క ప్లానెటరీ పొజిషన్ ఇందులో తెలియదు. అదొచ్చి ప్రశ్న పెట్టినప్పుడు ఉన్న ప్లానెటరీ పొజిషన్ ప్రకారం మాత్రమే అది చెప్పాలి. అప్పుడాయన అన్నారు, అవును స్వామి, నా యొక్క బిజినెస్ బాగా జరుగుతూ వచ్చింది. అప్పుడే ఆయనొచ్చి పార్ట్నర్గా చేరాడు. ఇప్పుడు పూర్తి ఆస్తి ఆయన యొక్క కస్టడీకి, ఆయన యొక్క అండర్లో ఉంది. నన్ను బాగా చీట్ చేశారు. నేను ఆయన్ని నమ్మి ఇచ్చిందల్లా అతను సొంతం చేసుకున్నాడు. భయంకరంగా నన్ను ఏమార్చాడు. అది మాత్రమే కాకుండా నేను ఈ ఫీల్డ్ నుండే బయటకు వెళ్లే పరిస్థితి రావాలి.
నేను ఇక మీదట బిజినెస్సే చేయకూడదు, నాకు సర్వనాశనం అవ్వాలి, నాకు పిచ్చి పట్టాలి, ఈ విధంగా నాకు అతను చేతబడి చేశాడు, చాలామంది చెప్పారు నాకు. అతను ఆ మాట చెప్తున్నాడంట. ఏమని? అతను కొంతకాలానికి సైకోగా మారిపోతాడు, సైకోగా మారతాడని అతనే అందరికీ చెబుతున్నాడంట. కాబట్టి చూడండి, చేతబడి అనేది నేను చెప్పింది తప్పకుండా ఉంది, అది ఇందులో ప్రూవ్ అవ్వదు. ఎందుకంటే ఈయనకి 9వ భావాధిపతి దశాకాలం ప్రారంభించినప్పుడే ఈయనకి చేతబడి వల్ల కీడు జరిగింది. మంచి సమయంలో చేతబడి ఎలా కీడు చేస్తుందని మీరు అడగొచ్చు. దానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు బాగా వర్షం కురుస్తోంది. మీరు వర్షం శరీరం మీద పడాలి, తడవాలని చెప్పి బయట నిల్చున్నారు. ఆహా, వర్షం కురవని అని. అప్పుడు మీకు వెనక ఒకరు నిల్చొని మీ వెనక నుండి గొడుగు పట్టుకుంటే ఏమవుతుంది? వర్షం మీ మీద పడదు, మీ మీద ఆ వర్షం పడదు. అదేవిధంగా మనకి మంచిగా టైం ఉన్నప్పటికీ చేతబడి ఉంటే, ప్లస్ గత జన్మ పాపదోషం పవర్ఫుల్గా ఉంటే ఎప్పుడైనా సరే మనకి ఆ మంచి సమయం వర్కౌట్ కాదు. టైం చాలా చాలా మంచిగా ఉన్నప్పటికీ కోట్లు కోట్లు రావాల్సిన చోట లక్షలు మాత్రమే వస్తాయి. మోసమైన సమయం వచ్చినప్పుడు చేతిలో పట్టుకున్న నీళ్లులాగే అన్నీ వెళ్ళిపోతాయి. ఈ జాతకానికి సంబంధించి 1, 2, 3, 4, 5 స్థానంలో 1, 2, 3, 4, 5 స్థానంలో శని ఉంది, ప్లస్ రాహువు దృష్టి ఉంది. గత జన్మ పాపదోషం చాలా పవర్ఫుల్గా ఉంది జాతకంలో. ఒక జాతకంలో ఎన్నేసి ఎన్నేసి రాజయోగాలు ఉన్నప్పటికీ పూర్వపుణ్యస్థానమైన 5వ స్థానంలో సూర్యుడో శనో రాహువో ఉంటే, లేదంటే ఆ గ్రహాల దృష్టి ఉంటే ఆ యోగాలేవి వర్కౌట్ కావు. ఇది సాధారణంగా ఉన్న జ్యోతిష్య గ్రంథం చూస్తే మీరు కనిపెట్టలేరు. పాతకాలం నాటి పరాశర హోర లాంటి మహాగ్రంథాలు చూడాలి, తర్వాత రీసెర్చ్ చేసి చూడాలి. ఇదివరకే ఒక వీడియోలో రాహుల్ గాంధీ జాతకం చూపించి నేను చెప్పాను. అపూర్వంగా ఉన్నటువంటి 10 రాజయోగాలు అందులో ఉన్నాయి. రాహుల్ గాంధీ జాతకంలో అపూర్వమైన 10 రాజయోగాలున్నాయి. చాలా వాల్యూ ఉన్న 10 రాజయోగాలున్నాయి. అవన్నీ ఆ రోజు బోర్డులో రాసి చూపించాను. కానీ అవన్నీ ఉన్నప్పటికీ ఆయన యొక్క ప్రయత్నం ఫలించలేదు. ఆయనకి కూడా ఇప్పుడు 9వ భావాధిపతి దశాకాలమే నడుస్తోంది. ఆ 9వ భావాధిపతి మీద గురువు దృష్టి ఉంది.
చాలా మంచి కాలమే. కానీ ఇప్పుడు చూడండి, ఎలక్షన్ ముగిసింది. చెయ్యి తగిలే దూరంలో ప్రైమ్ మినిస్టర్ సీట్ స్థానం వచ్చింది. కానీ చేతికి అందకుండా పోయింది. ఈ ఎలక్షన్లో ఆయనలాగా ఫిజికల్గా కష్టపడిన వాళ్ళు ఎవరున్నారు? ఒక వ్యక్తి కూడా లేరు. ఆ స్థాయిలో ఆయన కష్టపడ్డాడు. కానీ ఆ పడిన కష్టానికి తగిన విధంగా ఒక ప్రాఫిట్ ఆయనకి లభించలేదు. దానికి గత జన్మ పాపదోషమే కారణం. అదేవిధంగా ఈయనకి రాజయోగం ఉన్నప్పటికీ ఆ రాజయోగం అందించిన భాగ్యాలన్నీ గత జన్మ పాపదోషం, ఆభిచార దోషం కారణంగా చేజారిపోయాయి. దానికొక కారణం ఈ యొక్క ధనస్థానంలోని సూర్యుడు, ఇక్కడ దృష్టి ఉన్న శని. సూర్యుడు ఉంటే 100 దోషం, శని ఉంటే 1000, రాహు ఉంటే కోటి దోషమని శాస్త్రం చెబుతోంది. జై జగత్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.